నకిలీ వైద్యులతో, వైద్యులు లేకుండా టెక్నీషియన్లతో, అర్హత లేని వాళ్ళతో వైద్యం చేయిస్తున్నారని, ఇటువంటి సంస్థలతో జాగ్రత్తగా ఉండాలని అంతర్జాతీయ క్రీడాకారిణి, ఉమెన్స్ వెల్నెస్ కోచ్, సామాజిక కార్యకర్త పూర్ణిమ మండన తెలిపారు. ఈ మేరకు సోమాజిగూడలోని ప్రెస్ క్లబ్లో ప్రెస్ క్లబ్లో media సమావేశాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ ఆరోగ్యం సేవారంగంలో ఉందన్నారు. ఈ రంగంలో ఉన్నవారు ఎంతో జాగ్రత్తగా ఉండాలన్నారు. కానీ దీనిని వ్యాపారమయం చేశారన్నారు. ఈ రంగంలో జరుగుతున్న అరాచకాలను ప్రజలు మెడికల్ మాఫియాగా అభివర్ణిస్తున్నారని తెలిపారు. కొంతమంది వ్యక్తులు, సంస్థల వల్లే ఈ పరిస్థితి దాపరించిందన్నారు. వీళ్ళ అత్యాశతో ప్రజలు ప్రాణాలు కోల్పోతున్నారని తెలిపారు. నకిలీ వైద్యాలపై గత కొద్ది రోజులుగా పోరాటం చేస్తున్నామన్నారు. అందులో భాగమే హెచ్పీ క్లినిక్ సమస్య కూడా అన్నారు. ఆ క్లినిక్ లో జరుగుతున్న అవకతవకలపై ప్రశ్నించామన్నారు. నెలన్నర తర్వాత వాస్తవాన్ని అర్థం చేసుకున్నారన్నారు. ఈ వ్యవధిలో అవకతవకలు సరి చేసుకున్నారని చెప్పారు. క్షమాపణలు చెప్తే బిజినెస్ దెబ్బతింటుందని తెలిపారు. అయితే ఈ సమస్యతో బిజినెస్ దెబ్బతినడంతో సోషల్ మీడియాలో ట్రోలింగ్ చేస్తున్నారని తెలిపారు. ఇతర సంస్థలు కూడా ఒక్కసారి ఆలోచించాలన్నారు. ప్రజా ఆరోగ్యంతో అత్యంత జాగ్రత్తగా ఉండాలన్నారు. అలా కాకుండా మాపై బురద జల్లడం ద్వారా మంచి వారవుతారనుకోవడం పొరపాటన్నారు. కోర్టులకు, పోలీస్ స్టేషన్లకు వెళ్తామని బెదిరిస్తున్నారని పేర్కొన్నారు. న్యాయపరంగా మీకెంత హక్కు ఉందో మాకు కూడా అంతే హక్కు ఉందని గుర్తుంచుకోవాలన్నారు. చర్మం, జుట్టు, వెల్నెస్ రంగంలో జరుగుతున్న నకిలీ వైద్యులు, అర్హత లేని టెక్నీషియన్ల ద్వారా చికిత్సలు జరగడం సరికాదన్నారు. దీనిపై ప్రజలకు అవగాహన కల్పించడమే తమ బాధ్యత అన్నారు. నకిలీ డాక్టరేట్లు కొనుగోలు చేసి వాటిని వాడుతూ ప్రజలను మోసం చేస్తున్న పరిస్థితులను ఇప్పటికే సామాజిక మాధ్యమాలలో బయటపెట్టామన్నారు. అర్హత లేని వ్యక్తులు డాక్టర్ అనే బిరుదు ధరించి ప్రజలను తప్పుదారి పట్టిస్తున్నారని పేర్కొన్నారు. తమ పోరాటం తర్వాత డాక్టర్ అనే పదాన్ని తీసివేయడం, అర్హత గల వైద్యులను నియమించడం జరిగిందన్నారు. ప్రముఖ నటుడు అలీని కూడా తప్పుదారి పట్టించిన ఘటన చూశామన్నారు. ప్రింట్ media వీడియోల్లో డాక్టర్ హర్షిత అని పేర్కొనడం కానీ ఎటువంటి స్పష్టీకరణ లేదన్నారు. డాక్టర్లు లేనప్పుడు టెక్నీషియన్లు చికిత్సలు నిర్వహించినట్లు క్లయింట్లు అనేక ఫిర్యాదులు ఇచ్చారన్నారు. అసత్య ప్రచారం చేయడం, మానసికంగా బాధించడం వంటి చర్యల ద్వారా నిజం మాట్లాడేవారిని దెబ్బతీసే ప్రయత్నాలు చేస్తున్నారని చెప్పారు. సోషల్ media ప్రభావితులతో ట్రోల్ చేయడం అన్యాయమన్నారు.
నమస్తే అండి, నేను పూర్ణిమ. ఫేక్ డాక్టర్స్ మీద గత కొన్ని రోజుల నుంచి మేము ఫైట్ చేస్తున్నాం. సో మల్టిపుల్ క్లినిక్స్ వీళ్ళు డాక్టరేట్లు తీసుకుని దొంగ డాక్టరేట్లు, ఎంబీబీఎస్ డాక్టర్ లాగా చలామణి అని వాళ్ళని కొంతమందిని, అలాగే ఇంకొక సెట్ ఆఫ్ పీపుల్ డాక్టరేట్స్ తీసుకోకుండా డాక్టర్సే వితౌట్ డిగ్రీస్ మోసం చేసి జనాన్ని అలా డాక్టర్లుగా చలామణి అవ్వడం, వాళ్ళ ఫ్యాకల్టీ వేరే, వాళ్ళు ట్రీట్ చేసే డిపార్ట్మెంట్ వేరే. స్కిన్ అయితే స్కిన్ అండ్ హెయిర్ ట్రీట్ చేయాల్సిన వాళ్ళు ఇంకేదో డిపార్ట్మెంట్ ట్రీట్ చేయడం, ఆర్ ఇంకో ఫ్యాకల్టీ వాళ్ళు ఇంకేదో ఫ్యాకల్టీ ట్రీట్ చేయడం, ఇట్లా వీళ్ళందరినీ కలిపి క్వాక్స్ అంటాం. ఈ క్వాక్స్ మీద వర్క్ చేస్తున్నాం. ఒక యాంటీ క్వాకరీ మూమెంట్ లాగా తయారైంది ఇది. ఇనీషియల్గా స్టార్ట్ చేసినప్పుడు నా ఇండస్ట్రీలో జరిగిన అవకతవకల గురించి నేను ప్రశ్నించే ప్రాసెస్లో చాలామంది They have come to us. కొంతమంది విక్టిమ్స్ అవ్వచ్చు, కొంతమంది క్లయింట్స్ అవ్వచ్చు, కొంతమంది ఇట్లాగే రెస్పాన్సిబుల్గా ఫీల్ అయ్యే సిటిజన్స్ అవ్వచ్చు. వీళ్ళందరూ మా దగ్గరకు వచ్చినప్పుడు అది కూడా టేకప్ చేసి మా పర్సనల్ టైంలోంచి మిగిలిన టైం కూడా కేటాయించి గత కొన్ని రోజులుగా రోజు పద్నాలుగు గంటల పైన పనిచేస్తున్నాం. వర్క్ చేసి ఈ ఫేక్ డాక్టర్స్ని, ఫేక్ క్లినిక్స్ని, అలాగే క్లినిక్స్లో జరిగే అవకతవకల్ని ఎక్స్పోజ్ చేస్తూ వచ్చాం. దీనికి ఉన్న time last four five weeks నుంచి చేస్తున్నాము. ఈ నాలుగైదు వారాల్లో మా చేతికి వచ్చిన వాటిని, మాకు తెలిసిన వాటిని ఉన్న ప్రూఫ్స్తో ప్రతిదీ లీగల్ డాక్యుమెంట్ పెట్టుకుని, రెగ్యులేటరీ బాడీస్ ఇచ్చిన డాక్యుమెంట్స్ తీసుకుని ఎక్స్పోజ్ చేయడం జరిగింది. అయితే ఈ ఎక్స్పోజ్ చేసిన నేపథ్యంలో చాలామంది రిఫార్మ్స్ చేసుకున్నారు. అది ఆహ్వానించదగ్గ పరిణామం. రెండవ ప్రాబ్లం ఏంటంటే ఈ రిఫార్మ్స్ చేసుకోలేక వాళ్ళ బిజినెస్లు దెబ్బతింటం మూలాన డిఫరెంట్ వేస్ వాళ్ళు చూస్ చేసుకుంటున్నారు. ఇన్ఫ్లుయెన్సర్స్ని మా మీద పర్సనల్గా అటాక్ చేయడం కానివ్వండి, మా బిజినెస్ని క్వశ్చన్ చేస్తారా, అదిగో నువ్వు చేస్తున్న బిజినెస్ ఏంటి అని అడగడం కానివ్వండి, ఇట్లా పర్సనల్గా అటాక్ చేయడం మొదలుపెట్టారు. అండ్ చాలా ఇంకొంతమంది లీగల్ నోటీసెస్ పంపించడమే కాకుండా లీగల్ రూట్స్ తీసుకుని మా దగ్గర నుంచి మమ్మల్ని పోలీస్ స్టేషన్కి ఈడుస్తామని, కోర్టుకి ఈడుస్తామని చెప్తున్నారు. దాన్ని కూడా మేము welcome చేస్తున్నాము. ఎందుకంటే మీకైనా మాకైనా న్యాయస్థానం అనేది అందరికీ ఒకేలా పనిచేస్తుంది. న్యాయాన్ని, ధర్మాన్ని, జ్యుడిషియరీని మేము నమ్ముతాము. కాకపోతే ఈ సోషల్ media లో మీరు విపరీతమైన పబ్లిసిటీ చేసుకోవడం వల్ల మనకి ఈ జ్యుడిషియల్ సిస్టమ్ కానీ ఇదంతా కూడా కొద్దిగా టైం టేకింగ్ ప్రాసెస్ అవడం మూలాన ఈ మధ్యలో జరిగే నష్టాన్ని భర్తీ చేయడానికి మేము కూడా మీరు ఎంచుకున్నట్టే సోషల్ media ప్లాట్ఫామ్ ఎంచుకుని అక్కడ మేము మీరు చేసిన పబ్లిసిటీ ఏదైతే ఉందో, అవకతవకలు ఏమైనా జరిగితే ఒక ప్రోడక్ట్కో, సర్వీస్కో, ఒక సంస్థకో మా ఉద్దేశమో మా రివ్యూనో ఎలా చెప్తామో అలాగే చెప్తూ మాకు వచ్చిన డౌట్స్ని మిమ్మల్ని సోషల్ media ద్వారా ప్రశ్నిస్తూ వచ్చాము. సో ఈ అడగటానికి ముందు ఈ సదరు మూడు సంస్థలకి కూడా మేము పర్సనల్గా మేము ఆ సంస్థ పేరు ఎత్తగానే if you consider H K clinic, Karthik గారికి కూడా తెలిసే విషయము, ఒక మధ్యవర్తిని పెట్టి మాకు మెసేజ్ మెసేజ్ పంపించారు. మెసేజ్ పంపిస్తే వాళ్ళ క్లియర్గా మేము ఈ తప్పులు జరిగాయి, వీటికి సంబంధించి మా దగ్గర ప్రూఫ్స్ ఉన్నాయి, మీరు తప్పుల్ని స్పెసిఫిక్గా మెన్షన్ చేయకపోయినా కొన్ని పొరపాట్లు మా వల్ల కూడా జరిగాయి, ఆ అవకతవకలు సరిదిద్దుకుని మేము ముందుకెళ్తున్నాము, ఇప్పుడు మా దగ్గర ఈ ప్రాసెస్ అంతా బాగుంది అని చెప్పమని ఒక నెలన్నర నెల రోజులు అనుకుంటా ఈ ఇష్యూ జరిగిన స్టార్టింగ్ ఒక వన్ టూ డేస్ అనుకుంటా అడిగాము. అడిగితే ఆ రోజు వాళ్ళు సమాధానం చెప్పి ఆ మధ్యవర్తి ద్వారా మాకు చెప్పింది ఏంటంటే, ఆ సారీ చెప్తే, అపాలజీ చెప్తే ఇప్పటికే కొంత బిజినెస్ ఇదైంది, ఈ పేరు బయటికి రావటం వల్ల అపాలజీ చెప్తే ఇంకా కూడా బిజినెస్ పాడైపోతుంది అన్నారు. సో ఇప్పుడు ఈ నెలన్నర తర్వాత వాళ్ళు రియలైజ్ అయ్యారు, కరెక్షన్స్ చేసుకున్నారు, విక్టిమ్స్ ని కూడా ఆహ్వానిస్తున్నారు, ఒకవేళ మీకు ప్రాబ్లం ఉంటే మేము సాల్వ్ చేస్తామని. ఆ పరిణామాన్ని మేము ఆహ్వానిస్తున్నాం. అదే కాకుండా ఈ చేంజ్తో పాటు ఇంకొక చిన్న విషయం వీరు కానీ మిగిలిన సంస్థలు కానీ గమనించి గుర్తుపెట్టుకుంటే మంచిది. ఏంటంటే ఇప్పుడు మా మీద బురద జల్లడం వల్ల మీరు మంచోళ్ళు అయిపోరు. Victim will always remain a victim.
మీరు చేసిన తప్పులు మాసిపోవు, వాటిని సరిదిద్దుకుని ముందుకెళ్లే ప్రాసెస్లో ఈ విజిల్ బ్లోవర్స్ ఎవరైతే ఉన్నారో, మాలాగా మాట్లాడిన వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళని మీరు పర్సనల్గా అటాక్ చేస్తే public is watching you. Public మిమ్మల్ని చూసినప్పుడు ఓకే వీళ్ళు తప్పు చేయకపోతే యువతలో మాట్లాడిన వాళ్ళు ఎందుకు అటాక్ చేస్తున్నారు, ఈ క్వశ్చన్స్ వస్తాయి. సో మీరు మమ్మల్ని అటాక్ చేయకుండా మీ వర్క్ మీరు చేసుకుంటే ఒక కొంత టైంకి ఇవన్నీ సెట్ అవుతాయి. మీరు కరెక్షన్స్ చేసుకున్నారని చూపించారు కనుక ఆ పరిణామాన్ని ఆహ్వానిస్తూ చెప్తున్న విషయం ఇది. ఇంకొక చివరి విషయం, మీరు కోర్టులకు తీసుకెళ్తానన్నా ఆర్ పోలీసు వాళ్ళ దగ్గర తీసుకెళ్తానన్నా చిన్నపిల్లలు ఎవరు లేరు లేరు ఇక్కడ, అందరం పెద్దవాళ్ళమే, అందరము అనుభవంతో ఈ మా వ్యాపారాలు కానివ్వండి.
ఏమో మీ నాన్నగారు మీరు నేనే మీ డాక్టర్ అంటాను. ఓ సరే, తర్వాత తను వచ్చింది. సో ఇద్దరు హస్బెండ్ వైఫ్. సో వీళ్ళు జరిగింది. అండ్ అలాగే యంగ్ ఇట్లాంటి డాక్టర్స్ని టాలెంట్ ఉన్న వాళ్ళకి మనం దగ్గర వీళ్ళ దగ్గర నలభై మంది స్టాఫ్.
బేసిక్గా ఒక ప్రముఖ ఒక ప్రముఖ యాక్టర్ వీళ్ళ విజయవాడ క్లినిక్ని హెచ్కే హర్షిత కార్తిక్ ఇద్దరిని కూడా డాక్టర్లను సంబోధిస్తూ మీకు పంపిస్తాను ఆ వీడియో నేను. You can ఏ సీట్లో కూర్చుని ఉన్నారు. ఈ డాక్టర్ సీట్లో కూర్చుని ఉన్న ఆవిడ బాగా చిన్నగా ఉండేసరికి మీ నాన్నగారు ఏరమ్మా అని అడిగాను నేను. మీ నాన్నగారు ఏరమ్మా అని అడిగితే నేనే డాక్టర్ సార్ అని ఆవిడ చెప్పారు. ఇక్కడ ఆ యాక్టర్ యొక్క మాటను ఆయన ప్రజెంటేషన్లో నేను తప్పుపట్టి ప్రజెంట్ చేయడానికి ఈ వీడియో చూపించడం జరిగింది. ఎవరు చూసినా ఇదే వీడియోలో మీరు అబ్జర్వ్ చేస్తే హర్షిత కార్తిక్ ఈ యాక్టర్కి అటు అటు ఇటు కూర్చుని ఉన్నారు.